విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. 11 నామాల ఈ మహామంత్రంలో నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అనే 6 పాదాల మృత్యుంజయ పాశుపతంలో ఉండే 5వ మంత్రమే నమ శివాయ. అయితే సంపూర్ణమైన కృష్ణ యజుర్వేదాన్ని నమశివాయ అంటే చాలు, మీకు పారాయణం చేసిన విన్న అంత పుణ్య ఫలం లభిస్తుంది అని శ్వేతాశ్వతరోపనిషత్తు చెబుతుంది. నేను చెప్పే వాక్యం ఏదైనా ఒక గ్రంథంలో ఉంటేనే మీకు విన్నవిస్తాను కనుక గ్రంథ ప్రమాణోక్తిగా చెబుతున్నాను. ఓం నమ శివాయ అంటే సంపూర్ణమైన వేదాలన్నింటినీ కూడా పఠనం చేసిన, శ్రవణం చేసిన, మననం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. కనుక అభిషేకం చాలా చిన్న వ్యవహారం. మీరంతా ఓం నమ శివాయ అని చెప్పండి చాలు. ఓం నమ శివాయ శ్రద్ధతో చెప్పండి చాలు. పరమేశ్వరుడు శ్రద్ధను చూస్తాడు. ఓం నమ శివాయ. శ్రద్ధాచమే అశ్రద్ధాచమే తన్మే ఉభయవ్రతం, విద్యాచమే అవిద్యాచమే తన్మే ఉభయవ్రతం. కాబట్టి శ్రద్ధ ముఖ్యం. దీపాన్ని వెలిగించడం అంటే ఇలా వచ్చాం, అలా కూర్చున్నాం, ఇలా వెలిగించామని కాదు మిత్రులారా. ఆ దీపం వెలిగించే సమయం వచ్చినప్పుడే మీరు వెలిగించాలి. అంతవరకు ఆ దీపాన్ని వెలిగించే అర్హత మీకు రావాలి అంటే ఈ దేహాన్ని, అంటే మీ దేహాలను మీరు జ్ఞాన దీపంగా మార్చుకోవాలి. దీపము కలిగిన ఇంటను దాపున శ్రీలక్ష్మి చేరి ధనముల ఇచ్చున్ అని చెబుతూ ఉంటాం కదా. ఆ దీపం మీరు కావాలి. ఇంటికి దీపం ఇల్లాలంటే అర్థం ఆవిడ దీపంగా మారాలి, ఆ ఇంటి యజమాని దీపంగా మారాలి. ఒక దీపం వెలిగించి ఆ దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి కనుక మీరు వెలిగే దీపంగా మారితే ఇంటిల్లి పాది ఆనందిస్తారు. ఇంటిల్లి పాదికి ఆ ఆనంద కిరణాలను అందించేటటువంటి స్వరూపం మీరవుతారు. కనుక ఆనందో బ్రహ్మే దివ్యజానాత్, అది రావాలి ఈ దేహమంతా కూడా అనే ఉపనిషత్ వాక్యాన్ని స్మరించుకుంటే మనకు కావలసింది మళ్ళీ మొదటికే అదే శబ్దం మీదనే నేను కూర్చుంటాను, అదే శబ్దం మీద మీకు వినిపిస్తాను. కాబట్టి ఆ శబ్దమే శ్రద్ధ. శ్రద్ధే శ్రద్ధాపయేహమా శ్రద్ధా దేవానధివస్తే శ్రద్ధా విశ్వమిదం జగతు శ్రద్ధాం కామస్య మాతరం హవిషా వర్ధయామసి ప్రియగ్గు శ్రద్ధే దదతః ప్రియగ్గు శ్రద్ధే దిదాసతః. ఈ వేదవాక్యాలకు అర్థం ఏమిటి అంటే, ఇచ్చినా శ్రద్ధతో ఇవ్వాలి, తీసుకున్నా శ్రద్ధతో ఇవ్వాలి. కూర్చుంటే శ్రద్ధ, నిలుచుంటే శ్రద్ధ, వింటే శ్రద్ధ, మాట్లాడితే శ్రద్ధ, ప్రపంచమంతా కూడా శ్రద్ధతో ఉన్నది కనుకనే అంత కుంకుమ బొట్టు నుదుటన పెట్టుకునేటప్పుడు శ్రద్ధ చూపిస్తే ఆ బొట్టు పెట్టుకున్న ఆ స్వరూపం లలితా స్వరూపంగా ఉంటుంది. అలా కాక అంత కుంకుమ ఇలా నుదుటన రాచుకుంటే కాళికా స్వరూపంగా, ఉగ్ర స్వరూపంగా మారుతుంది. కనుక శ్రద్ధ కావాలి.
మహిళామణులారా, వంట చేసే సమయంలో శ్రద్ధ తగ్గితే కుక్కర్ 7 విజిల్స్ వస్తాయి, నల్లటి అన్నం తినవలసిన యోగ్యత పడుతుంది. శ్రద్ధ చూపితే రెండవ విజిల్గా కట్టేస్తాం, తెల్లటి ముత్యాల వంటి అన్నం మెతుకులు మన పాలన పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. కనుక శ్రద్ధ ముఖ్యం. కోపం వస్తే మంచినీరు త్రాగండి, మౌనవ్రతాన్ని అనుసరించండి, ఓం నమః శివాయ అనండి. ఈ శ్రద్ధకు ముందుండే దశ ఓపిక. దానినే పుస్తక పరిభాషలో సహనము అంటారు. ఎవరికైతే సహనం ఉంటుందో, ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో వారికే పరమేశ్వరానుగ్రహం, వారికే భక్తి. కనుక 190.